హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్లయితే ఈరోజు 16వ తేదీ 5వ నెల 2025 అండి. ఈరోజు అనంతపురం చిన్న మార్కెట్లో అయితే రేటు నిన్నటితో పోలిస్తే పెరిగింది. అదేవిధంగా ఎన్ని టన్నులు వచ్చాయి ఏంటి అనేది మరొక వీడియోలో తెలుసుకుందాం. మరి ఈరోజు రేట్ అయితే ఖచ్చితంగా ఈ వీడియోలో మెన్షన్ చేయడం జరుగుతుందండి. మనకు తెలిసిన రైతన్న అయితే పూర్తి యాక్షన్ జరిగేటప్పుడు కూడా అక్కడ లైవ్లో ఉండి మనకు ఈరోజు డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు పొడికాయలు అవన్నీ మినహాయించి మంచి క్వాలిటీ ఉన్న కాయలు అయితే 15-16 వేల నుంచి అయితే మొదలయ్యాయండి. మొదలయ్యి కొద్దిగా అన్క్వాలిటీ ఉంటే మాత్రం 20-25 లోపు మాత్రం వెళ్ళడం జరిగింది. క్వాలిటీ అంటే మాత్రం 25 నుంచి మొదలై 32, 33 దాకా ఎక్కువగా లాట్లు వెళ్ళడం జరిగింది. మరి ఈరోజు సూపర్ టాప్ ఏంటి అంటే 33 నుంచి 36 వేలు అండి. 36 వేలు ఈరోజు సూపర్ టాప్. మరి 36 కూడా చాలామంది కామెంట్లు అంటున్నారు, 1 టన్ను 2 టన్నులు ఉండే కాయలు వేస్తారంటున్నారు. అయితే ఈరోజు 36,000 రెండు లాట్లకు వేయడం జరిగింది. మన తెలిసిన రైతన్న చూసిన లాటైతే 9 టన్నుల 700 కేజీల వరకు ఉన్నాయని ఆయనకు మనకు చెప్పిన ఇన్ఫర్మేషన్ అండి. మరి ఆ విధంగా చూస్తున్నట్లయితే సూపర్ టాప్ కూడా ఎక్కువ లాట్లు కూడా వేస్తారని మనము అనుకోవచ్చు, గమనించవచ్చు అండి. మరి ఈరోజు ఎన్ని కాయలు మార్కెట్కి వచ్చాయి అలాంటి వివరాలు అయితే మరికొద్ది కాసేపట్లో వీడియోలతో మీ ముందుకు రావడం జరుగుతుంది.